విమానం అంటే ఎవరికైనా ఆసక్తిగానే ఉంటుంది. విమానంలోని ల్యాండింగ్ గేర్ ఇంజన్ ఉన్న రూమ్ ఎంత ఉంటుందో తెలుసా? దాదాపు ఒక ఇంట్లో డబుల్ బెడ్రూమ్ అంత ఉంటుంది. బోయింగ్ విమానంలో ల్యాండింగ్ గేర్ ఉన్న మిషనరీ చూస్తే ఓ గది నిండా ఇంజన్లు అమరిస్తే ఎలా ఉంటుందో అది కూడా అలాగే ఉంటుంది. ల్యాండింగ్ గేర్ అనేది విమానాన్ని సేఫ్గా ల్యాండ్ చేసేందుకు, టేకాఫ్ చేసేందుకు ఉపయోగించే ప్రధానమైన సాధనం. ఈ ల్యాండింగ్ గేర్ విమానాన్ని అనేక విధాలుగా రక్షణగా ఉంచేందుకు ఉపయోగపడుతుంది. విమానం ల్యాండ్ అయ్యేటప్పుడు, విమానం అంత వేగంతో వచ్చేటప్పుడు దానికున్న కైనటిక్ ఎనర్జీని తగ్గించేందుకు ఈ ల్యాండింగే ఉపయోగపడుతుంది. విమానం ల్యాండ్ కాకముందే గేర్ బాక్స్ గది నుంచి చక్రాలు కిందకు దిగి విమానం బరువు మొత్తాన్ని కొంతవరకు అవి తీసుకుంటాయి. దీంతో విమానం ల్యాండింగ్ సేఫ్గా ఉంటుంది. విమానం వీల్ బ్రేకింగ్ సిస్టమ్ కూడా ల్యాండ్ గేర్ అమర్చి ఉంటారు. ల్యాండింగ్ మరియు టేకాఫ్ లో విమానం బరువు మొత్తాన్ని ఈ ల్యాండింగ్ గేర్ టైర్లు భరిస్తాయి. అందువల్ల విమానం భద్రత విషయంలో ల్యాండింగ్ గేర్ అనేది చాలా ముఖ్యమైనది. ల్యాండ్ గేర్ ఆపరేట్ చేసినప్పుడు కిందకొచ్చే విమానం నుంచి కిందకు వచ్చే చక్రాలు ముప్పై టన్నుల బరువును భరించగలవు. విమానం రన్వే మీద గంటకు మూడు వందల కిలోమీటర్ల వేగంతో పోయే కెపాసిటీని అవి తట్టుకోగలవు. ఐదు లక్షల కిలోమీటర్ల వరకు ల్యాండింగ్ గేర్ టైర్లు పనిచేస్తాయి. దాదాపు ఇరవై వేల గంటలు ఇవి పనిచేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఈ ల్యాండింగ్ గేర్ ఉన్న విమానం గదిని వీల్ బాక్స్ అంటారు. ఈ వీల్ బాక్స్ లోనే హైడ్రాలిక్ సిస్టమ్స్ ఇలా ఉంటాయి. విమానంలో ల్యాండింగ్ గేర్స్, దానిలోనే టైర్లు, ఆ ఇంజన్ సిస్టమ్ ఎంత పెద్ద గదిలో ఉంటుందో, ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి.
इधर तक बस।
अभी नहीं है, तो मामूल जहाज आता ना, जब ऊपर में उड़ान भरता है पैसेंजर लेकर को सीट रहता है ना, जैसे बस को सीट रहता है ना, वैसे सीट आता है इसको।
పైన పోతుంటే ఇంత లాగా కనిపిస్తుంది.
అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes August పన్నెండు నుండి ప్రారంభం. Twenty four by seven chairman గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి పదిహేను రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన రెండు వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. R N R medical academy.